Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో ఈ రీతిగా ఉంటుంది: నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అనే మాట మనం అక్కడ చూస్తాం. భక్తుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, వాక్యము నా బాధలో నా బాధలలో నాకు నెమ్మదిని కలిగించుచున్నది అనే మాట చెప్తా ఉన్నాడు. The word of God gives you comfort and consolation. మనకి నిజమైనటువంటి ఆదరణ, మనకి నిజమైనటువంటి నెమ్మది ఎవరిస్తారంటే గనక, ఎవరు కలిగిస్తారంటే గనక దేవుని వాక్యం తప్ప మరెవరూ కాదని భక్తుడు చెప్తా ఉన్నాడు. అందుకే మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రికలో నాలుగు అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు మనం చదివితే గనక, అక్కడ పౌలు చనిపోయిన వారి కోసం మాట్లాడుతూ, వాళ్ళు మనకంటే ముందుగా దేవుని సన్నిధికి వెళ్తారు, వాళ్ళు మనకంటే ముందుగా మధ్యాకాశంలోకి ఎత్తబడతారు, వాళ్ళ తర్వాత మనం వెళ్తాము, ఇది దేవుని వాక్యం చెప్తా ఉన్నటువంటి సత్యము, దేవుడు ఈ రీతిగా సెలవిస్తా ఉన్నాడని చెప్తూ చివరికి పద్దెనిమిదో వచనంలోకి వచ్చేసరికి ఏమంటున్నాడంటే, కాబట్టి ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకోనండి అని చెప్తా ఉన్నాడు. మనం నిజంగా ఆదరించబడాలంటే గనక, ఒకరిని ఆదరించాలంటే గనక మన సొంత మాటలు చెప్పే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. దేవుని వాక్యం చెప్పాలి. దేవుని వాక్యం కంటే మరేది మరింకే మరింకెవ్వరూ కూడా ఎవరిని నిజముగా ఆదరణ ఆదరించలేరు, నిజమైనటువంటి ఆదరణ కలిగించలేరు. నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అని భక్తుడు చెప్తాడు. నెమ్మది కలిగించుచున్నది, అది అనుభవం. అది నెమ్మది కలిగిస్తుంది అని చెప్పట్లేదు, నెమ్మది కలిగించుచున్నది అంటే ఆ అనుభవాన్ని, ఆ నెమ్మదిని, ఆ కన్సోలేషన్ని, ఆ కంఫర్ట్ని ఆ భక్తుడు అనుభవిస్తూ మనందరికీ చెప్తా ఉన్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో, ఎవరైతే ఆదరణ లేక కొట్టబడి ఉన్నారో, మీ అందరికీ ఒక శుభవార్త ఏంటంటే కనుక, ఎవరు నన్ను ఆదరించట్లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎవరు నాకు ఉపశమనాన్ని కలిగించట్లేదని చెప్పి మీరేమీ బాధపడొద్దు. మీ చేతిలో దేవుడు మనందరి భవిష్యత్తుని ఎరిగిన దేవుడు కనుక ఆయన మన చేతిలో ఇంత గొప్ప ఆదరణని, ఇంత గొప్ప నెమ్మది కలిగించే మాటల్ని మన చేతిలో ఎప్పుడో ఆయన పెట్టేశాడు. ఉచితంగా పెట్టాడు ఆయన. మరలా డబ్బులు తీసుకుని పెట్టలేదు. ఈరోజు ఏదైనా ఒక వైద్యానికి ఒక డాక్టర్ గారిని మనం సంప్రదించాలంటే కనుక దానికి ఒక రుసుము ఉంటుంది, దానికి ఒక వెల ఉంటుంది, చెల్లించి ఇంత సమయమే మరలా కేటాయిస్తారు. అంతకంటే ఎక్కువ సమయం మనతో మాట్లాడరు. అంతకంటే ఎక్కువ సమయం మాట్లాడాలంటే మరలా ఎక్కువ ధర మనం, ఎక్కువ ధనాన్ని మనం చెల్లించాలి. కానీ నేను చెప్తా ఉన్నాను, పరమ వైద్యుడైనటువంటి దేవుడు ఆ వైద్యానికి సంబంధించినటువంటి నెమ్మది కలిగించే ఆ మాటలన్నిటినీ పుటము వేయబడినట్టుగా మనందరి కొరకు బైబిల్గా ఆయన మన చేతికి ఉచితంగా తన భక్తులను వాడుకుని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో మనకు ఆయన అనుగ్రహించారు. సో కాబట్టి వాక్యము మనకి నిజమైన నెమ్మదిని కలిగిస్తుంది. ఎవరికి ఆదరణ లేకపోయినా, ఎవరికి నెమ్మది లేకపోయినా మీరు అటు ఇటు పరిగెత్తద్దు, మీరు ఏవేవో చేయొద్దు. ఎప్పుడైతే చూడండి మనం నెమ్మది లేని పరిస్థితులు గుండా వెళ్తా ఉన్నప్పుడు అపవాది మనకి ఇచ్చే ఆలోచన, చెడ్డ స్నేహితులు మనకి ఇచ్చే ఆలోచన ఏంటంటే చెడు అలవాట్లు నేర్చుకోమని చెప్తారు. రే సిగరెట్ తాగు, లేకపోతే మందు సేవించు, మద్యం సేవించు, లేకపోతే అవి చెవి, లేకపోతే ఇవి చెయ్యి, లేకపోతే ఎలాంటి మత్తు పదార్థాలని నీ యొక్క శరీరంలోకి ఎక్కించుకో, అప్పుడు నీకు సంతోషం వస్తుంది, నెమ్మది వస్తుంది, ఉపశమనం వస్తుంది అని చెప్తారు. అవన్నీ అబద్ధాలు, అవన్నీ తాత్కాలికం. అవి ఇంకా నిన్ను పాడు చేస్తాయి. అవి ఇంకా నీకు ఆదరణ లేకుండా నీ ఆదరణ లేని పరిస్థితులకి, నీ బాధలకి ఇంకా బాధల్ని ఎక్కువ చేస్తాయి. కానీ నేను చెప్తా ఉన్నాను, వాక్యము, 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 వాక్యం చదవడానికి పూనుకోనండి. వాక్యం కనీసం రోజు వాక్యం దగ్గరికి వచ్చి ఒక అధ్యాయాన్ని అయినా మీరు చదవడానికి పూనుకోనండి. ఈ వాక్యం మీకు కలిగించే ఆదరణ, నెమ్మది చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ వాక్యంతో మీరు ఇంకా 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 ప్రేమలోకి వెళ్ళిపోతారని మరొకసారి మీ అందరికీ తెలియచేస్తా ఉన్నాను. వాక్యమే మనల్ని ఆదరించేది, వాక్యమే మనల్ని నిజమైనటువంటి నెమ్మది అనుభవంలోనికి నడిపించేది. సో కాబట్టి ఆ వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే బాధలు ఎక్కువ అవుతాయే తప్ప ఆ ఉపశమనం కానీ ఆ నివారణ కానీ జరగదని మరొకసారి మీ అందరికీ తెలియచేస్తూ, అలాంటి నిజమైన ఆదరణ కలిగించే వాక్యము మీరు నిరంతరము చదివి ఆ నెమ్మది కలిగినటువంటి జీవితంలో మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ, దేవుడు మిమ్మల్ని అందరినీ మనందరినీ దీవించును గాక. ఆమేన్.